క్రికెట్ స్మారక క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా ఇక్కడ హాజరైన మన ముఖ్య అతిథి మన Singareni collieries worker senior deputy general secretary Veerabhadraiah గారు, అదేవిధంగా మన ఏరియా కార్యదర్శి మరియు జిఎం చర్చల ప్రతినిధి ప్రసాద్ రెడ్డి గారు, మరొక జిఎం చర్చల ప్రతినిధి మన బద్రి బుచ్చయ్య గారు, స్పోర్ట్స్ కోఆర్డినేటర్ సకినాల నరసయ్య గారు, బెల్లంపల్లి రీజియన్ కాంట్రాక్ట్ కార్మిక సంఘం సెక్రటరీ అఫ్రోజ్ ఖాన్ గారు, సివిల్ డిపార్ట్మెంట్ పిట్ కార్యదర్శి నాగేశ్వరరావు గారు మరియు మీడియా ఇన్ఛార్జ్ రాజ్ కుమార్ గారు, అదేవిధంగా రాజు గారు, అందరికీ ఈ అదర్స్ అంటే సివిల్ అండ్ వర్క్షాప్, ఇంకో పక్క న్యూటెక్ క్రీడాకారులందరికీ నమస్కారం. సరే, మీ అందరికీ తెలిసిందే, మనం ఒక పదిహేను రోజుల నుంచి ఈ పోటీలు, క్రికెట్ పోటీలు ఏర్పాటు చేసి ఆడుకుంటున్నాం. ఈరోజు మూడు జట్లతో ఉన్నాయి, మూడు మూడు టీంలు అంటే ఆరు టీంలు మూడు మ్యాచ్లు ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత మేడే రోజున ఫైనల్ మ్యాచ్ ఉంటుంది. ఆ ఫైనల్ మ్యాచ్ రోజు ఇదే గ్రౌండ్లో మన పెద్ద నాయకులు కూడా, మన జనరల్ సెక్రటరీ గారు వాళ్ళు కూడా వస్తారు. వాళ్ళ సమక్షంలో మ్యాచ్ అయిపోయిన తర్వాత మీకు ప్రజెంటేషన్ అది ఇవ్వటం, దాంతోపాటుగా పాల్గొన్న అన్ని జట్లకి మెడల్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. ఎందుకంటే మనం ఎప్పుడు ఇప్పుడు ఉద్యోగస్తులుగా పొద్దున్నే లెగిస్తే పొద్దున్నే లేవటం, డ్యూటీకి వెళ్ళటం, సాయంత్రం రావటం, ఇక మన పనులు ఇంట్లో పనులు అవి ఇవి చూసుకునేసరికి ఇదవుతుంది, అంత రిలాక్స్ ఉండదు. కొద్దిగా ఇట్లా క్రీడలు గేమ్స్ అవి ఆడటం వల్ల కొంత రిలాక్సేషన్ ఉంటుంది, ఆ శ్రమని మర్చిపోతాం. దాంతోపాటుగా మానసికంగా శారీరకంగా దృఢంగా ఉంటాం. దాంతోపాటుగా క్రీడాకారులు ముఖ్యంగా పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. మీరు గెలుపు ఓటముల్ని సమానంగా తీసుకుంటారు, గెలిచినా ఓడినా సమానంగా తీసుకొని ఒక టీం వర్క్ ఉంటుంది మీ దగ్గర, ఒక లీడర్షిప్ క్వాలిటీస్ ఉంటాయి, టీం వర్క్ ఉంటుంది. మనం గెలవాలి, ఎవరు ఆడినా ఈ మనోడే అన్నట్టు ఉంటుంది. ఇప్పుడు ఆయన బయట ఉన్నా బ్యాటింగ్ చేసి ఆయన్ని ఎంకరేజ్ చేస్తుంటాడు. అదే వేరే విషయంలో ఆయనకన్నా నేను దాటిపోవాలని చూస్తాను. ఇక్కడ మాత్రం అట్లా ఉండదు, మనవాడు చాలు, మన టీం చెలిస్తే చాలు అంటది. అట్లా ఈ టీం వర్క్ ఇది మనకు సింగరేణిలో పని ప్రదేశాల్లో కూడా టీం వర్కే మనం చేస్తాం. ఇవన్నీ డెవలప్ చేసుకోవడం ఒకటి, దాన్ని బయటకు తీసుకురావడం ఒకటి. దాంతోపాటుగా మన శ్రీరాంపూర్ డివిజన్లో ఎనిమిది వేల ఐదు వరకు కార్మికులు ఉంటే దాంట్లో సుమారు నాలుగు వేల మంది యువకులే ఉన్నారు. అంత న్యూ జనరేషన్ వచ్చింది. ఈ జనరేషన్ అందరినీ ఒక వేదిక మీదకి తీసుకురావాలని మీరు కొత్తగా అపాయింట్ అయ్యారు, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క మైండ్లో చేస్తున్నారు. సివిల్ డిపార్ట్మెంట్లో ఇంతమంది ప్లేయర్స్ ఉన్నారని మాకు తెలియనే తెలియదు మొన్నటిదాకా. ఈ నాగేశ్వర గారు చెప్పిన తర్వాత ఇంతమంది ఉన్నారు సివిల్ డిపార్ట్మెంట్లో. జనరల్గా వయసు పెరిగిన వాళ్ళు, ముసలి వాళ్ళు, రిటైర్మెంట్కి దగ్గర వచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే లేదు సార్ మా సూపర్వైజర్స్ ఉన్నారు, చాలామంది ఆడేవాళ్ళు ఉన్నారని చెప్తే అట్లా అంటే వీళ్ళందరూ ఇట్లా ఈ ఇట్లాంటి సందర్భాల్లోనే బయటకు వస్తారు. ఇట్లా అదేవిధంగా మైన్స్లో నలుగురు నాలుగు రిలేల్లో ఉంటారు.
వాళ్ళందరికీ కోఆర్డినేషన్, ఒక మైన్కి ఒక మైన్కి కోఆర్డినేషను, ఒక గేమ్స్ ఆడేటప్పుడు అందరూ పరిచయాలు కావటం, తర్వాత అందరూ కలిసి టీమ్గా ఉండటం అనేది దాని ఉద్దేశం ఒకటి. రెండోది మన గేమ్స్ నడుస్తున్నాయి కంపెనీకి సంబంధించి. ఆ గేమ్స్లో గత పది సంవత్సరాల నుంచి చాలా అవకతవకలు ఉన్నాయి, మనకు తెలుసు. అది ఆట వచ్చినా రాకపోయినా వాళ్ళకి ఎవరిని నచ్చితే వాళ్ళని తీసుకెళ్ళటం, కోల్ ఇండియా దాకా పంపించడం, ఇట్లాంటివి జరుగుతున్నాయి. దాన్ని కొంత మార్చాలనే ఈసారి మేము సకినాల నరసయ్య గారిని కోఆర్డినేటర్గా పెట్టాం. కానీ పూర్తిగా సక్సెస్ కాలేకపోయాం. ఎందుకంటే వాళ్ళు పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి ఉన్నారు. ఏ యూనియన్ వచ్చినా ఎవరు వచ్చినా అవే అదే క్యాండిడేట్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు బాగా వేళ్ళు లోపల దాకా చొచ్చుకుపోయి ఉన్నాయి. కొంత టైం పట్టింది. అందుకని ఈసారి సకినాల నరసయ్య గారిని పెట్టాం. ఇలాంటి ఇది టోర్నమెంట్ అరేంజ్ చేస్తే ఎవరెవరు కేపబిలిటీ ఏంది, అన్ని మైన్స్ వాళ్ళకి ఆయన పరిచయం అవుతాడు, ఆయనకి అన్ని మైన్స్ వాళ్ళు తెలుస్తుంది, మాకు కూడా ఇది ఉంటుంది అనేది ఒకటి. రెండోది ఏంటంటే రేపు మేడే రోజు పెడుతున్నాం. మేడే అంటే ఏంటి అసలు, మేడే మేడే వల్ల మనం ఎందుకు చేసుకుంటున్నాం అనేది కొంత న్యూ జనరేషన్కి తెలియజేయాలని. మీరంతా చదువుకొని వచ్చారు, అంతా కార్మికుల్లో ఉంటేనేమో ఒకటో నాలుగో సార్లు ఒకటి రెండు సార్లు విని ఉంటారు. మీరు బయట చదువుకొని వచ్చారు, మేడే అంటే మేడే అని తెలుసు అంతే, దాని ప్రాముఖ్యత అది ఎందుకు చేసుకున్నాం అనేది తెలియదు. దాంట్లో భాగంగానే మేడేలో మనకు వచ్చిన హక్కులు, మనకు ఎనిమిది గంటల పని విధానం వచ్చింది. మేడే నూట ఎనభై తొమ్మిది సంవత్సరాల క్రితం పోరాటం చేస్తే వచ్చింది. కానీ ఇప్పుడు ఏమవుతుంది, మళ్ళీ మీకు చాలామందికి తెలుసు, సాఫ్ట్వేర్లో చేస్తున్నారు, మీ మీరు కొంతమంది చేసి వచ్చి ఉంటారు, కొంతమంది మీ సోదరులు చేస్తున్నారు. ఆ ఎనిమిది గంటలు లేదు, అది ఎప్పుడు అయితే అప్పుడు పని చేయడమే. పేరుకి ఐదు గంటలు, వాడు ఇంట్లో ఉన్నా సరే వాడు ఫోన్ చేస్తే అటెండ్ చేయాలి, అర్ధరాత్రి అయినా ఫోన్ అటెండ్ చేయాలి. తర్వాత హైర్ అండ్ ఫైర్, అది ఒక సంవత్సరం ఒక నెల రోజుల ముందు మీకు నోటీస్ ఇచ్చి నిన్ను తీసేస్తున్నామంటే తీసేయచ్చు, అంతే. లేదు, ఇలాంటి సిస్టమ్స్ రాబోతున్నాయి. దాంతోపాటుగా మనకు నలభై నాలుగు చట్టాలు ఉన్నాయి మన దేశంలో. బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పటి నుంచి కార్మిక రంగంలో సాధించుకున్న చట్టాలు నలభై నాలుగు ఉన్నాయి. దాంట్లో payment of wages act, gratuity act, pension act, అదేవిధంగా కాంపన్సేషన్ యాక్ట్, ఇవన్నీ బోనస్ యాక్ట్, ఇవన్నీ యాక్ట్ల ద్వారా వచ్చినాయి. దాన్నన్నింటినీ మార్చి ఇప్పుడు మోడీ ప్రభుత్వం నాలుగు కోడ్లుగా మార్చాలని చేస్తుంది. చట్టానికి కోడ్కిను చట్టానికి రెండింటి తేడా ఏంటంటే చట్టం కంపల్సరీ వాడు ఫాలో కావాల్సిందే యాజమాన్యం. కోడ్ అంటే ఫాలో అయితే కావచ్చు, లేకపోతే లేదు. అందుకని ఇట్లా మారుస్తున్నారు, ఇంప్లిమెంట్ చేయడానికి పోతున్నారు. దాని మీద కూడా మీకు అవగాహన కలిగించాలని ఎందుకు చెబుతున్నామంటే ఇదంతా మీరు సింగరేణిలో అపాయింట్ అయ్యారు, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మీరు రిటైర్ అయిన దాకా సింగరేణిలో పనిచేయాల్సిందే. సింగరేణి పోకడల మీద ఇక్కడ ఉండే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాల నిర్ణయాల మీదే మన సింగరేణి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. ఆ సింగరేణి భవిష్యత్తు మీదే మన భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. సింగరేణి బాగుంటే మనం బాగుంటాం, సింగరేణికి ఏదన్నా డిస్టర్బ్ అయిందంటే మనం డిస్టర్బ్ అవుతాం. తొంభై నాలుగు తొంభై ఐదు ప్రాంతంలో సింగరేణి బైఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు చాలామంది కార్మికుల్ని తీసేశారు.
గోల్డెన్ హ్యాండ్ షేక్ పేరు మీద తీశారు. కార్మికులు ఎక్కువ ఉన్నారని తీసుకెళ్లి రోజు వీటీసీలో మస్టర్ పడి వీటీసీలో కూర్చోవాలి కార్మికులు ఖాళీగా. ఏడింటికి వెళ్ళి మస్టర్ పడి కూర్చొని మూడింటికి ఇంటికి వెళ్ళాలి. అట్లా రెండు సర్ఫేస్ సర్ఫేస్ పూలు అని పెట్టారు ఆ పేరు మీద. వాళ్ళు రెండు మూడు నెలలు అట్లా పెట్టిన తర్వాత సైకలాజికల్గా అరే ఈ ఉద్యోగం పోయిద్దామో, ఇక ఉద్యోగాలు ఉండవు అది ఇది అని వచ్చిన తర్వాత ఒక గోల్డెన్ హ్యాండ్ షేక్ అని ఒక స్కీమ్ తెచ్చి తీసేశారు. సుమారు పదిహేను ఇరవై వేల మందిని తీసేశారు. ఈ పరిస్థితి రాబోయే రోజుల్లో మళ్ళీ రాకుండా ఉండాలంటే సింగరేణిలో ఏమేం చేయాలి, మన యూనియన్గా దేని మీద మాట్లాడుతుంది, కొత్త గనులు, కొత్త ఇండస్ట్రీ ఇండస్ట్రీ ఎక్స్పాన్షన్ కావటం, వీటన్నిటి విషయాలు మీ అందరితో షేర్ చేసుకోవడానికి ఆ రోజు అవకాశం ఉంటుందనే ఉద్దేశంతోనే మేము ఈ కార్యక్రమాలు పెట్టాం. ఈ రెండు రెండు ఈ రెండు ప్రయోజనాల కోసం పెట్టాం. మీరందరూ వచ్చినందుకు మీ అందరికీ Singareni Collieries Workers Union Srirampur branch తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరికీ మంచిగా ఆడాలని కోరుకుంటూ సెలవు
కెప్టెన్స్ అర్చన కెప్టెన్సీలు
తీసుకుంటాం.
కెప్టెన్స్.
సురేందర్ అతవా ఇస్తా రెడీ చెప్తా చేయండి.
ఎవరు గెలిచింది?
ఒక నిమిషం, ఒక నిమిషం ఉన్నాడు. పరిచయం చేయండి.
అదే ఎవరు గెలిచింది?
వీళ్ళు టాస్ గెలిచి
మరి సెకండ్
నిలబడతారు అక్కడ
బ్యాటింగ్ బౌలింగ్ బౌలింగ్ ఓకే, మీరు బ్యాటింగ్
కెప్టెన్ నిలబడండి, కానీ మీరే చేసుకుంటూ పోండి అట్లా.
పరిచయం చేయండి. మీ టీం పరిచయం చేస్తాను. ఉండండి, ఉండండి. ఏయ్ బాబు, ఏయ్. పరిచయం కార్యక్రమం ఉండండి, ఉండండి. ఓకే, అయిపోతే బ్యాటింగ్ ఏం కాదు మనకు మనకు అనుకూలంగా మనం కూడా అదే
చెప్తాను అందరు.
అంత నీట్. తొందరగా వెళ్ళిపోవాలి. Thank you. Same rules, same rules ఏం చేంజ్ లేవు.
Upcoming upcoming player.
Ball మాత్రం పగులుతేనన్నా బాల్ పోతేనన్నా కొత్త బాల్ తప్ప వేరే బాల్ మూడో లేని నాలుగో లేని బాల్ అంటే బాల్ ఇయ్యరు.